నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type two vehicle sir. ఇది రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది T S zero nine vehicle sir. ఇది హైదరాబాద్ వెహికల్. ఇది దాదాపు హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్ టైర్లు అయితే. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే కస్టమర్ పెట్టుకు పెట్టించుకున్నాడు సార్. నార్మల్ ఏసీ వస్తుంది. నార్మ్ ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మేమే ఒక కస్టమర్కు దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం అమ్మినాం సార్. జస్ట్ అప్పుడు యాభై వేల చిల్లరేమో రీడింగ్ ఉండే, ఇప్పుడైతే అరవై వేలు. దాదాపు పదివేల కిలోమీటర్లు అయితే కస్టమర్ తిరిగి మళ్ళీ అమ్మకానికి తీసుకొచ్చిన వెహికల్ సార్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. గ్రానైట్ గ్రే కలర్ సార్ ఇది. సిల్వర్ మెటాలిక్ కలర్ కూడా అను అనుకోవచ్చు. బంపర్లకు మా బండికి ప్రతి డోర్కి అయితే చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. పిల్లలు గీసినట్టున్నారు. దాదాపు వెనకాల టైర్లు కూడా ఈ ఒక్క టైర్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అటు సైడ్ టైర్ మాత్రం థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేదు sir. Maruti Swift Dzire two thousand fourteen manufacturing ఉంది, ఫోర్టీన్ రిజిస్ట్రేషన్ వెహికలే. రెండు వేల పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇగో డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ ఒక్క చిన్న డ్యామేజ్ ఉంటుంది సార్. ఇది మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడుతుంది. డీజిల్ బండి సార్, లీటర్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. ట్వంటీ ఫైవ్ వరకు కూడా వస్తుంది సార్ మంచిగా నడిపితే. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. ఇది ఒక చిన్న డ్యామేజ్ అవుతుంది సార్. ఇది కంపల్సరీ మనం చేయించుకొని నడుపుకోవాల్సి వస్తుంది. కొంచెం ఎక్కువ డ్యామేజ్ ఉంది ఇది. దాదాపు దానికి త్రీ టు ఫోర్ థౌసండ్ వరకు అవుతాయి సార్. కస్టమర్ తోటి మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆయన చేసిమంటే వేసిస్తాడు, లేదంటే మీరే వేసుకోవాల్సి వస్తుంది. ఇది ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. రెండు వేల పద్నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది.
ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. అడ్డపట్టి నార్మల్ బ్రేకే వచ్చింది సార్, ఏబిఎస్ రాదు దీనికి. ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire two thousand fourteen manufacturing, fourteen registration vehicle sir. Vehicle cost వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. బంపర్లు బంపర్లు టచ్అప్ అయి ఉన్నాయి. ప్రతి డోరు కూడా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. డీజిల్ బండి లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ వచ్చేసి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పద్నాలుగు మోడల్ వీడిఐ సార్ ఇది. వెహికల్ అయితే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలన్నా కూడా దాదాపు టూ ఫిఫ్టీ వరకు లోన్ కూడా వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. అంటే పెట్టేసి ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.